ఒకటి ఉంది, ఇండస్ట్రీ వాళ్ళందరికీ చెప్పాలి నేను. చాలా మంది నాలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతున్నారు, నాలుగు గోడల మధ్యనే ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే సమాజం. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా చూస్తున్నారంటే ఒక చీడ పురుగుని చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని. ఎట్లా అంటే బయటకు వెళ్ళాలంటే సిగ్గుతో ముఖం మూసుకొని వస్తున్నారు మా వాళ్ళు. అంటే వాళ్ళు చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు. సో నేను బయటికి వెళ్ళనమ్మా, నేను నాలుగు గోడల మధ్యనే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను. అలా అనేటప్పుడు పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ భారం అవుతున్నాం మేము. మోటివేషన్ అనేది పేరెంట్స్ కూడా ఇవ్వట్లేదు పిల్లలకి.
కరెక్ట్.
బాబు నీకు లేనిది కాలు చేతులే, వాళ్ళకి మనసే లేదు, నీ పన్ను నువ్వు చేసుకో, డేర్గా ఉండు అని పిల్లలకి నేర్పించాలి. మా దివ్యాంగులందరి తల్లిదండ్రులకు కూడా నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మాకు మీరు మేము స్ట్రగుల్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండండి అని మోటివేట్ చేయండి చాలు.
చాలు.
నువ్వు ఇది మూలను కూసోకు, నువ్వు డిగ్రీ చేసావు, మళ్ళీ వేరే చదువులు చదువు, నువ్వు వీలైనంత వరకు జాబ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు, వేరే కష్టపడు, లేదా యూట్యూబ్ పెట్టుకో, లేదా చాలా ఆప్షన్స్.
ఆప్షన్స్ ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్ పెట్టారు
చాలా మంది దాని దాని ద్వారా యూట్యూబ్ నుండి ఇన్స్టాగ్రామ్ నుండి చాలా మంది సపోర్ట్ చేశారు. అట్లా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి సపోర్ట్ చేయండి. ఒకవేళ పేరెంట్స్ లేకపోయినా కొంతమంది పబ్లిక్గా మీరు పోస్టులు పెట్టుకోండి, నేను కూడా సపోర్ట్ చేస్తాను. మీ వీడియోస్ ఎంతవరకు తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాను, పక్కా సపోర్ట్ చేస్తానని మా అందరు దివ్యాంగులందరికీ నేను చెప్తున్నాను. సో మేడం, మా దివ్యాంగులకు సంబంధించి ఏంటంటే అంటే మూవీస్లో అవకాశాలు వస్తే బాగుంటాయి. ఇప్పుడు నేనే ఉన్నాను, డ్యాన్స్ చేస్తాను, ఆర్ట్ చేస్తాను, వీలైనంత వరకు పక్కోళ్ళకి సహాయం చేయడానికి ముందుకెళ్తాను. సో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇలా చేస్తూనే ఉన్నారు, కానీ స్ట్రగుల్ అవుతున్నారు. ఇలా మూవీ ఆఫర్ ఆఫర్స్ లేవు, అవి ఉంటే బాగుంటాయి కదా. సో నాకు కూడా కోరుకుంది ఇలా చేయాలని. అంటే నా కోరిక ఉంది కానీ నేను అడగకముందే ఆపర్చునిటీ వస్తాయి. ఎందుకు నేను బయటకు వచ్చాను, సోషల్ మీడియాలో తెలుసు.
అవును,
అలా తెలుసు కనుక ఈ రోజు నేను Srikanth movie blind Srikanth movie inspiration story చేశాను మేడం. సో అంటే ఎంత మనం యాక్టివ్గా ఉంటే అన్ని ఆపర్చునిటీ వస్తాయి. ఒక మూల కూర్చోకుండా అందరూ కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళతో సమానమే, అన్ని లేని వాళ్ళు వేరే, అన్ని ఉన్న వాళ్ళు వేరే అనుకుంటారు, అది కాదు, అందరూ సమానమే.
అంతే కదా.
మీ ఆలోచన వేరు, అదొక్కటే ఆలోచించే విధానమే వేరు. ఆలోచన మానేసి సీతకొక చిలుకలాగా ఎగిరిపోతూ ఉంటే లైఫ్ ఇంకా నాలా హ్యాపీగా నేనైతే అన్ని వదిలేసాను మేడం.
కలర్ఫుల్ గా ఉంటుంది. అబ్బా సూపర్.
నా లైఫ్ లో మీ మీ ముందే కూర్చున్నాను, నాకు చేతులు లేవన్న ఫీలింగ్ అయితే లేదు.
ఎందుకు నాకే లేదు, మీరు చెప్పే వరకు నాకే లేదు. సో అసలు అంటే మీ మాటల్లో You're complete women, కంప్లీట్ పర్సన్.
అవసరం లేదు. అవసరం లేదు.
అస్సలు లేదు.
ఈ రోజు నేను ఇంతవరకు వచ్చానంటే మన యూట్యూబ్ స్టార్ సత్య అన్నయ్య.
హా,
సో చాలా thanks Vizag సత్య అన్నయ్యకి అయితే నేను Thanks చెప్తున్నాను.
Wow.
ఎందుకంటే ఆ, గతంలో కూడా కరాటే కళ్యాణి మేడం దగ్గరికి తీసుకెళ్లారు, ఆమె కూడా నాకు సపోర్ట్ చేశారు. సో అలాంటివి చాలా మంది, నాకు ఒక్కదానికే కాదు చాలా మందికి సపోర్ట్ చేస్తున్నారు అన్నయ్య. ఆయన అయితే హ్యాట్స్ ఆఫ్ ఆయనకైతే.
వావ్.
మా పక్క విలేజ్ మేడం అన్నయ్యది కూడా.
ఆ, సూపర్.
చాలా హ్యాపీ నాకైతే.
అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, సో మీరు పది మందికి సహాయం చేస్తున్నారు.
అవును madam.
That is really wonderful.
Thank you so much.
Thank you. అసలు మిమ్మల్ని కలవడం I'm feeling very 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 blessed.
Movies లో అయితే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళకు కూడా అవకాశాలు కావాలి.
చిన్న క్యారెక్టర్ అవకాశం ఉంటే ఇవ్వాలి. చాలా మూవీస్ అయితే అసలు మా క్యారెక్టరే లేవు.
Hmm.
ప్రతి మూవీ నేను ఇన్స్పిరేషన్ గా తీసుకుంటాను మేడం. మా వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా ఒక్క సీన్ ఉంటే చాలు, ప్రతి ఒక్కరు నేను ఇన్స్పైర్ అవుతాను. ఆ మూవీ ఎంతవరకు ప్రో ప్రమోట్ చేయడానికి నేను వెళ్తాను, ఫ్రీగా కూడా వెళ్ళిపోతాను ఆ మూవీ చేయడానికి.
Hmm.
రాధేశ్యామ్ మూవీలో, ప్రభాస్ అనే మూవీలో ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, హ్యాండ్ లేని క్యారెక్టర్. ఆ క్యా ఆ మూవీలో చేతులు లేవు, తలరాతలు ఆయన గీతలు చూసేసి, చేతుల గీతలు చూసి తలరాతలు చెప్తానంటాడు.
Hmm.
మీ తలరాత ఎలా ఉందో నేను చెప్పేస్తాను అంట.
Hmm.
అయితే అమ్మాయి అంటది, మరి నాకు చేతులు లేవు కదా, నువ్వు తలరాత ఎలా చెప్తావు?
ఆ.
గీతలు లేవు, చేతులు లేవు, గీతలు లేవు, ఎట్లా చెప్తావు? ఆ ఒక్క సీన్ నాకు హార్ట్ టచ్ అనిపించింది.
ఆ.
ఆ మూవీలో ఒక సీనరీ సీన్ అనేది ఉంది, అది సముద్రంలో ఉంది. ఆ డ్రాయింగ్ వేసేసి మూవీ డైరెక్టర్ గారికి ఇచ్చేసాను.
ఓ.
సార్ నాకు మూవీ మొత్తం ఇంపార్టెంట్ కాదు, అందులో ఒక చిన్న క్యారెక్టర్ అనేది మమ్మల్ని చూసి మాకు ఇన్స్పైర్ గా ఒక క్యారెక్టర్ ఇచ్చారు, thank you so much sir అని చెప్పాను.
ఆ సీన్ డైలాగ్. ఆహా.
సో అలాంటి క్యారెక్టర్ ప్రతి ఒక్క మూవీలో ఇస్తే మాలాంటి వాళ్ళకి ధైర్యం ఉంటుంది.
ధైర్యం.
మా వాళ్ళు కూడా బయటికి రావడానికి ఓకే ఆ మూవీలో ఈ సీన్ చెప్పారు, నేను ఇలా ఉండాలి.
ఆ,
చిరంజీవి అనే మూవీలో ఒక అమ్మాయి ఉంది, స్టాలిన్ మూవీలో ఎగ్జామ్స్ రాస్తుంది, పైనుండి కింద పడిపోతుంది.
అవును.
సో ఆ మూవీ నేను దాన్ని చూసి ఇంకొకటి నేర్చుకున్నాను.
ఉమ్.
అట్లా కాకుండా ఒక చావు ఒక్కటే దిక్కు కాకుండా ఓన్గా నేను నేర్చుకోవాలి, నోట్లో పెన్ను పెట్టేసి రాసుకోవాలి. నేను చిన్నప్పటి నుండి కాలుతో ట్రై చేశాను, రాలేదు, నోట్లో పెన్ను పెట్టి ట్రై చేశాను. ఎగ్జామ్స్ అన్నీ నేనే రాసుకుంటాను.
పా.
ఇప్పుడు మీరు ఏం చెప్పినా కానీ టకాటకా నోటితోనే రాస్తాను. బొమ్మ వేయాలంటే టెన్ డేస్ పడుతుంది మేడం. ఆ బొమ్మ కూడా పది రోజుల్లో పెన్సిల్తో నేనే వేయాలి, అట్లా వేసుకునే ఉంటాను.
ఆ, అసలు అసలు అంటే ఇంపాసిబుల్ థింగ్స్ లేవు, ఎవ్రీథింగ్ is possible, అంతే స్వప్నిక చూసిన తర్వాత అలాగే అనిపిస్తుంది నాకు, ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు.
అంటే ఎవరికున్న స్కిల్స్ వాళ్ళకుంటాయి. లేవు, అన్నీ పాసిబుల్ అంతే. లేదు
సో చావు ఒక్కటే కాదు, కృంగిపోవడం కాదు, అవన్నీ తీసి పాడేయాలి.
అస్సలు.
Super wonderful Swapnika, thank you so much.
Thank you ma'am, thank you so much.
మీరు అనుకున్నవన్నీ మీకు ఏదైతే స్టోర్ బ్యాంగిల్ స్టోర్కి సపోర్ట్ కావాలనుకుంటున్నారో, మెయిన్లీ మీ పిల్లలందరినీ చదివించడానికి ఒక సపోర్ట్ కావాలనుకుంటున్నారు, మీ అందరికీ, మీ వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు రావాలని కూడా కోరుకుంటున్నారు. ఇంత గొప్ప మనసుకి ఎంత ఇచ్చినా చిన్నదే, ఆ సహాయం అయితే తప్పకుండా మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Hit T V.
Thank you ma'am, thank you so much. Thank you ma'am, thank you ma'am.
<chuckles>
Vizag Vizag Satya అని ఉన్నారు, YouTube star, TikTok star.
Yes, I know.
Yeah, ఆ అన్నయ్య దయ వల్ల చాలా మంది నేను కలిశాను.
<laughs>
సో చాలా మందికి లైఫ్లు ఇచ్చారు, చాలా మంది ఆర్టిస్టుల దగ్గర కూడా తీసుకెళ్లారు.
Wow!
ఆ అన్నయ్య వల్ల ఈరోజు మిమ్మల్ని కలిశాను.
Super. ఇక్కడే ఉన్నారు, పిలుద్దాం.
సో అన్నయ్య ఇక్కడే ఉన్నారు. అన్నయ్య అన్నయ్య ఒకసారి రండి అన్నయ్య. చాలా హ్యాపీ. సో నాకు బిగ్ సపోర్టర్ వైజాగ్ సత్య అన్నయ్య.
ఆ!
నమస్తే అక్క.
నమస్తే. నమస్తే. బాగున్నారా? మీ వీడియోస్ అన్ని చూస్తాను, చాలా బాగా చేస్తారు.
Thank you so much. నేను కూడా మీ ఫ్యాన్, మీ సినిమాలన్నీ చూసా.
Wow! Thank you.
Chinnarayudu, అలాగే నాగార్జున గారి ఏంటది ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, అలాగే అఖిలాండేశ్వరిగా అయితే మీరు అదరగొట్టేశారు.
ఆ! ప్రెసిడెంట్ గారి పెళ్ళాం. హ్మ్. <laughs> Thank you so much.
ఎప్పుడు Ramaprabha గారు మేము మీకోసం మాట్లాడుతుంటాం. Your ఫ్యాషన్ ఐకాన్ యాక్చువల్గా.
ఆ! అయ్యో!
మీ కట్టుబొట్టు అన్ని కూడా చాలా బాగుంటాయి.
<laughs> Thank you.
అంటే ఒక ఇందాక చెప్పాను కదా, ఒక బి సరోజదేవి గారు, ఒక వాణిశ్రీ గారు, ఒక బాలీవుడ్ రేఖా గారు లాగా ఉంటారు మీరు నిజంగా.
అవును. అమ్మో! <laughs> Thank you so much. Thank you.
చాలా thank you so much.
<chuckles>
మంచి కార్యక్రమం చేస్తున్నారు హిట్ టీవీ ద్వారా, చేయూత అనే కార్యక్రమం, పది మందికి సహాయం చేస్తున్నారు.
అవును.
You are really true inspiration for all of us.
Thank you. So Hit T V ఇలా అందరికీ సహాయం చేయాలని ఒక మంచి సంకల్పంతో వచ్చింది. అదే పెద్ద అదృష్టం మనందరికీ.
అవును మ్యామ్,
సో అందులో నేను కూడా పార్ట్ అయినందుకు నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం ద్వారా, హిట్ టీవీ చేయూత ద్వారా నేను నేర్చుకునే విషయాలు మాట్లాడుతుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే నాలో ఒక అంటే ఎప్పుడన్నా చిన్న బాధ కలిగినా కూడా ఇక పైన చేయూత అని ఒక్క వర్డ్ వస్తే చాలు నాలో ఉత్సాహం వచ్చేస్తుంది.
అవును ma'am.
<laughs> So thank you.
Thank you, thank you ma'am, thank you,
నేను కూడా స్పెషల్ thanks చెప్పాలి హిట్ టీవీకి. so మనందరికీ సపోర్ట్ చేయడానికి హిట్ టీవీ ఎప్పుడు ముందే ఉంటుంది. మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. చెప్పారు మీరు చాలా మంచి అందరికీ సపోర్ట్ చేస్తాను.
నా వీడియోస్ నిజంగా చూస్తుంటారా మీరు?
నేను చూస్తాను, నేను అదిగో ఈవిడ అడగండి, నేను చూస్తాను, లైక్ చేస్తాను, మీది లైక్ చేస్తాను.
ఆ, నేను చంద్రమోహన్ గారికి ప్రియ శిష్యుడినమ్మా.
ఉమ్.
చంద్రమోహన్ గారు తెలుసు కదా, ఆయనకి ప్రియ శిష్యుడిని.
అవును, అయ్యో.
అలాగే రమాప్రభ గారికి దత్తపుత్రుడిని.
So thank you.
ఎందుకంటే మొన్న ఈ- ఈ ప్రోగ్రామ్ అనగానే నేను రమాప్రభ గారికి కూడా చెప్పాను, మీ సీరియల్ అన్ని చూస్తుంటారంట, కట్టుబొట్టు చాలా బాగుంటుంది హరిత గారిది, రవలి గారి సిస్టర్ అని చెప్తుంటారు.
చూస్తా, అవును. ఆ, అయ్యో. <laughs> Thank you so much.
Thank you so much అక్క,
thank
Thank you,
నిజంగా
you అన్న, thank you,
thank you, thank you.
మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా ఈమె కోసం చెప్పాలి నిజంగా, ఈ మైండ్ సెట్కి నేను నిజంగా డై హార్డ్ ఫ్యాను.
అస్సలు
ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తుంది. ఈ మీ స్టార్టింగ్ పరిచయమైన కొత్తలో ఏవో నేను సాడ్ సాంగ్స్ పెడుతున్నాను.
ఉమ్. ఆ. <laughs>
అంటే చూడు ఏదో మా భూమికి అది మౌనంగానే ఎదగమని మొక్క నీకు ఆ పాట పెడితే వద్దనింది.
ఆ. ఆహాహా. ఆ.
అన్న నాకు అట్లాంటి సాంగ్స్ పెట్టొద్దు, నాకు అన్ని సాడ్ వైబ్స్ వచ్చేస్తాయి, ఏదైనా పాజిటివ్ డ్యాన్సులు పెట్టు చిరంజీవి పాటలు అని అడిగింది.
ఆ. అస్సలొద్దు. ఆ!
ఈమె డాన్స్ ఎంత బాగా చేస్తుంది అంటే ఒక సాయి పల్లవి, ఒక శ్రీలీల వాళ్ళ రేంజ్ లో చేస్తుంటది.
అవును. అవును అవును
చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ఇన్స్పైరింగ్ పర్సన్. ఈమె కోసం పెద్ద పెద్ద వాళ్ళే ట్వీట్స్ చేస్తుంటారు. సోను సూద్ గారు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ కలిశారు కూడా.
అంతే కదా. అవును.
సో అందరినీ నువ్వు ఇట్లా ఇన్స్పైర్ చెయ్యి.
Thank you అన్న, thank you.
<laughs> అంతే కదా, అసలు బాధే లేదంటుంది ఆవిడే.
ఆ, ఇంకా పిల్లల్ని కూడా
అవును.
<laughs> అవును.
దత్తత తీసుకుంటుంది.
సో వెరీ అసలు super.
చాలా హ్యాపీ. Thank you so much అక్క, మీ చేయూత కార్యక్రమం ద్వారా అందరికీ కూడా హెల్ప్ చేస్తున్నారు.
Thank you, thank you so Thank you so much.
Thank you Hit T V.
Thank you, thank you, thank you. Swapnika, మీ ధైర్యానికి hats off.
Thank you ma'am, thank you so much.
me ఆత్మస్థైర్యానికి నా వందనం.
అయ్యో అయ్యో, వద్దు వద్దు వద్దు,
<laughs> సో అసలు మీ చేతులు హుహు.
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి.
సూపర్ అసలు.
Thank you ma'am, thank you so much.
మీరు ఎంతో మందికి ఇలాగే స్ఫూర్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
అలాగే హిట్ టీవీ నుంచి మీరు చేయబోయే మంచి కార్యక్రమానికి చేయూతను అందిస్తున్నాం.
Wow, thank you ma'am, thank you so much. Hit T V మాలాంటి వాళ్ళందరికీ కూడా బిగ్ సపోర్ట్ ఇది.
<chuckles>
మేము ఎప్పుడు కూడా బి పాజిటివ్గా ఉంటాము. సో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలి, నాలాంటి వాళ్ళని ఎంతో మందిని ఆదుకోవాలని నేను ఎప్పుడు మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉంటాను. అలాగే నా సపోర్ట్ కూడా అందరికీ ఉంటది. మీరు ఎప్పుడు రమ్మంటే నేను అప్పుడు వస్తాను.
ఓహ్!
Thank you so much, ధన్యవాదాలు sir. Thank you so much, thank you ma'am.
<laughs> Thank you, thank you.
మంచి కార్యక్రమాలు చేయాలి మీరు కూడా.
God bless you. తప్పకుండా.
Thank you ma'am, thank you so much.
<laughs> Thank you dear. Thank you. God bless you.
చాలా happy ma'am
I am also very happy.
So be positive ఎప్పుడు కూడా.
<laughs> అస్సలు అంటే ఇంత పాజిటివ్ పర్సన్ని లైఫ్లో ఫస్ట్ టైం కలిసాను. సో నిజంగా చాలా happy. <laughs> దిల్సే.
Thank you ma'am, thank you, thank you, thank you ma'am, thank you Hit T V, thank you so much, big support.
Thank you dear. Thank you. <laughs> Thank you.
Bye ma'am.
Bye bye. చూసారు కదా, అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకి కాదు అని నిరూపించింది మన స్వప్నిక. తన స్ఫూర్తితో ఎంతో మంది మంచి జీవితాన్ని ఆ, అనుభవించాలని, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది హిట్ టీవీ. మా చేయూతను మేము అందించాం, మీరు మీ సహాయాన్ని కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే. మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి Hit T V app.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.